హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేను ఫ్రైడే కదా, సో అందుకని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. సో మా అబ్బాయికి కూడా కొంచెం హెల్త్ అనేది బాగుండలేదు, జ్వరం వచ్చింది. అందుకని ఇంకా నేను మొక్కుకొని త్వరగా తగ్గిపోవాలి అని చెప్పి ఇలా మొక్కుకొని అయితే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ఫ్రైడే కదా, అమ్మవారికి చేసుకుందామని చెప్పి. సో ఇంకా నాకు కూడా ఎందుకో వెల్తీగా అనిపించింది, అందుకని ఇలా చేస్తున్నాను. సో ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రాళ్ళలాగా, అవి ఏంటి అని అనుకుంటున్నారా? ఇవైతే నేను భద్రాచలంలో అమ్మవారికి సీతమ్మవారి వాడిన కుంకుమ రాళ్ళు అని అంటారు కదా, సో అవండి. నేను ఇవి కూడా నేను మధ్యలో వీడియో తీశాను, అది కూడా ఒకసారి చూడండి, కనిపిస్తుంది మీకు. సో అవి నేను తెచ్చినప్పటి నుండి అయితే పూజలో పెట్టలేదు, ఈ రోజే నేను పూజలో పెట్టాను. నాకెందుకో ఈరోజు పెట్టాలి అనిపించింది ఈ కుంకుమ రాళ్ళనైతే. సో ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అమ్మవారికి తులసి దళాలు అండ్ శివయ్యకి బిల్వపత్రాలు అయితే సమర్పించాను. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా నేను తులసి దళాలు అయితే సమర్పించాను. ఇంకా అమ్మవారికి అయితే ఎరుపు కలర్ పుష్పాలు అయితే ఇష్టం అని చెప్తూ ఉంటారు కదా, సో అందుకని నేనైతే ఇదిగోండి గులాబీ పూలతో అయితే అలంకరించి అలాగే మల్లెపూలు కూడా పెట్టేశాను అమ్మవారికి. ఇంకా అలాగే నేను వెండి పుష్పాలతో అయితే అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ సమర్పించాను. సో మీరు కూడా ఇలాంటివి ఎప్పుడైనా చేస్తూ ఉంటే కనుక, ఇలా కనకధార స్తోత్రం కనుక చదువుతూ ఉంటే కనుక కామెంట్ చేయండి. సో కనకధార స్తోత్రం అయితే చాలా మంచిదండి. నేనైతే ఎప్పుడు అంటే అప్పుడు నాకు ఖాళీ దొరికినప్పుడల్లా నేను కనకధార స్తోత్రం అయితే చదువుకుంటూ ఉంటాను. నాకు కనకధార స్తోత్రం అయితే చాలా రోజుల నుంచి అలవాటైపోయిందండి చదువుకోవడము. ఫస్ట్ అయితే ఒక 1 మంత్ వరకు నేను వినడం అయితే స్టార్ట్ చేశాను. ఆ తర్వాత నుంచి ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేశాను. ఆటోమేటిక్గా వచ్చేసింది. ఫస్ట్ అయితే మనకి రాదండి చదవడం అయితే, ఫస్ట్ వినడం అయితే ట్రై చేయాలి. ఆ తర్వాత వినడం వచ్చిన తర్వాతనైతే మనకి వింటూ ఉంటే కనుక ఆ తర్వాత పదాలు అనేవి తెలిసిపోతూ ఉంటాయి. అప్పుడు మనకి చదవడం అనేది వస్తుంది. అండ్ కనకధార స్తోత్రం అయితే నాకు చాలా స్పెషల్ అండి. నాకు ఆ ఇంట్లో ఎప్పుడూ వెల్తీగా అనిపించినా సరే నేను కనకధార స్తోత్రం చదువుతూ ఉంటాను. చాలా అసలు ఆ కనకధార స్తోత్రం చదువుతున్నప్పటి నుంచి నాకైతే చాలా రిజల్ట్ అనేది కనిపించింది. పాజిటివ్ రిజల్ట్ అయితే వచ్చేసింది నాకైతే. నాకు ఎంతో బాగా అనిపించింది అసలు. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే మీరు కనకధార స్తోత్రం చదువుకోండి. కావాలి అని అనుకుంటే కనుక మీరు ఒక 21 డేస్ ట్రై చేయండి. 21 డేస్ డైలీ కనుక పారాయణ చేస్తే కనుక మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. నాకైతే చాలా కనిపించిందండి. సో నాకైతే చాలా ఎప్పుడు నాకు బాగాలేదు అనిపించినా సరే నేను కనకధార స్తోత్రం అయితే చదువుతూ ఉంటాను. అలాగే ఖడ్గమాల కూడా చదువుతూ ఉంటాను. ఇంకా అలాగే లక్ష్మీ అష్టోత్తరాలు అయితే ఫ్రైడే అమ్మవారికి పూజ చేసినప్పుడల్లా నేను లక్ష్మీ అష్టోత్తరాలు అయితే ఖచ్చితంగా చదువుతుంటాను. నాకు ఇలా ఇలా ఇవన్నీ అయితే అసలు ఇంతకుముందు అలవాటు లేకపోయే. అసలు నాకు ఎప్పటి నుంచి అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం చేసినప్పటి నుంచి ఇవన్నీ అయితే అలవాటు అయిపోయాయి అసలు. ఈ అష్టోత్తరాలు, ఖడ్గమాల, కనకధార స్తోత్రం ఇవన్నీ అయితే. సో ఇంతకుముందు నాకు ఇవన్నీ చదవడం అయితే జస్ట్ ఏదో నార్మల్గా పూజ చేసుకునేది, దేవుడికి ప్రసాదాలు నివేదించుకొని ఆ తర్వాత హారతిచ్చుకొని ఊరుకునేదాన్ని, అంతే తప్పితే నాకు ఇలాంటివి అలవాటు లేకపోయాయి అసలు. బట్ ఇప్పుడు మాత్రం నాకు ఇవన్నీ అలవాటు అయిపోయాయి. పూజ కూడా నేను ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను ఈ మధ్యనైతే. అండ్ ఇంకా నాకు ఏది తోస్తే అది పెడుతూ ఉంటాను. ఫస్ట్ మనమైతే ఏ పూజ చేసినా, ఏ రోజు పూజ చేసినా, డైలీ పూజ చేసినా సరే మనమైతే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాతనే మిగతా ఎవరికైనా పూజ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఆయన అంట. అండ్ నేనైతే ప్రతిరోజు అయితే ఇలా ఈశాన్య మూలలో అయితే ఇత్తడి పాత్రలో అయితే ఇలా రాగి పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ, చెంబు కానీ ఉంటే మనం ఇలా వాటర్ అండ్ కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒక కాయిన్, కొన్ని పూలు అలా వేసేసి అందులో అక్కడైతే ఆ ప్లేస్లో పెడితే కనుక మనకి రోజు కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అండ్ అలాగే మనకి ఏదైనా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, మంచిగా ఉండాలి, ఇల్లు కూడా ప్రశాంతంగా ఉండాలని అనుకుంటే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కనుక మనమైతే బకెట్ మాప్ స్టిక్ వాడతాం కదా, బకెట్ శుభ్రం చేసేటప్పుడు బకెట్లో వాటర్ తీసుకొచ్చినప్పుడు లిక్విడ్స్ అవి కలుపుకున్న తర్వాత కొద్దిగా రాక్ సాల్ట్, కొద్దిగా టర్మరిక్ యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చకర్పూరం అంటే పచ్చకర్పూరం కూడా వేసేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ మనం చిన్న చిన్నవి చిట్కాలు పాటించడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి మనకి. సైంటిఫిక్గానైతే అలాంటివి యూస్ చేయడం వల్ల మనకి ఇంట్లో ఏమైనా క్రిమి కీటకాలు అనేవి ఉన్నా కూడా చచ్చిపోతాయి. సో అందుకు అది కూడా ఒక రీజనే. బట్ నేనైతే ఇదిగోండి ఇలా డివోషనల్గానైతే ఈ రీజన్ ఉంటుంది. ఎనర్జీ అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి కలుగుతుంది. బట్ మీరైతే అమ్మవారికి పూజ చేసినప్పుడు కానీ, ఫ్రైడే ఫ్రైడే కానీ, లేదంటే ఒక వన్ మంత్లో ఒక 21 డేస్ వరుసగా కానీ అలా ట్రై చేయండి. కనకధార స్తోత్రం చదువుకోవడం అయితే మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నాకు కూడా ఎందుకో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. ఈ విషయాన్ని నేను ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. బట్ నాకు ఇన్ని రోజులుగా కుదరలేదు. ఈరోజు ఫ్రైడే రోజు ఫ్రైడే కదా, సో అమ్మవారికి పూజ చేసుకున్నాను కదా, సో అమ్మవారి గురించి అమ్మవారికి పూజ చేసిన రోజే షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనిపించింది. సో అందుకని ఈరోజు నేను ఇలా అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా నాకు ఏదో జరగాలి, ఏదో వ్యూస్ రావాలి అది ఇది అని చెప్పి అయితే నేను చేయట్లేదు. నాకు బాగా అనిపించింది, అందరికీ చెప్పాలి అనిపించింది. సో అందుకని నేను చెప్తున్నాను. వినే వాళ్ళకి మాత్రమే చెప్తూ ఉంటాను, వినని వాళ్ళని వదిలేస్తూ ఉంటాను. నాకు వినని వాళ్ళని పట్టుకొని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి చెప్పడం నాకు అలవాటు లేదండి. సో ఇంకా అమ్మవారికి నేను ఇలా కనకధార స్తోత్రం ఇవన్నీ చేయకముందు అయితే నాకు మనసులో ఎప్పుడు ఏదో ఒక ఆందోళన అలా ఉంటూ ఉండేది. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ లాగా, లేదంటే ఇంట్లో నాకు నెగిటివ్గా ఏదో అనిపిస్తూ ఉండేది. బట్ నాకు ఇప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉన్నంత వరకైనా కూడా చాలా హ్యాపీగా ఉంటున్నా. నాకు ఈ మాత్రం ఉంటే చాలండి. ఏదో పెద్ద పెద్ద నేనేదో బంగ్లాలు అవి ఇవి కావాలి అని చెప్పి నేను అమ్మవారిని ఇలా స్తుతించట్లేదు. నేను జస్ట్ హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి కోరుకున్నాను. సో నాకు అదైతే కలుగుతుంది. నాకు అక్కడికే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మీరు కావాలనుకుంటే ఫ్రైడే ఈవినింగ్ టైంలో ఇదిగోండి ఇలా ధూపం వేసుకోండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది. మంచి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. అండ్ ఇదిగోండి మనం ఈశాన్య మూలలో నేను ఇందాక ఒక బౌల్ గురించి అయితే చెప్పాను కదా, ఉర్లీ బౌల్. సో దాని గురించి అయితే ఈవినింగ్ టైంలో శుక్రవారం, మీకు డైలీ కుదరకపోతే ఓన్లీ ఫ్రైడే రోజు ఈవినింగ్ టైంలో అయినా పెట్టుకోండి, చాలా మంచిది. అండ్ బేసికల్గా నాకు ఇలాంటివి ఎవరితో కూడా షేర్ చేయడం నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. బట్ నాకు ఇవి యూట్యూబ్లో అయితే చూసే వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళైతే చూడరు. సో అందుకని నేను షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.